మన కుమారి ఆంటీ స్టైల్లో నేనైతే ఇప్పుడు అంకాపూర్ చికెన్ అయితే చేయబోతున్నానండి. చాలా టేస్ట్గా, మసాలాలు అయితే చాలా తక్కువ. అయితే ఈ అంకాపూర్ చికెన్ పల్లెటూరు స్టైల్లో కట్టెల పొయ్యి మీద ఒక కుండలో చేస్తాను. చాలా టేస్ట్ ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
పెట్టుకున్నాను. తర్వాత ఈ కూరకి ఏమేం కావాలి అంటే చూపిస్తున్నాను చూడండి. ఇందులో కసూరి మేతి ఖచ్చితంగా ఉండాలండి, లేదంటే మెంతి కూర అయినా పర్లేదు. కసూరి మేతి అంటే తెలిసిందే కదా, మెంతి కూరని ఎండబెడితే కసూరి మేతి అవుతుంది అంతే. అలాగే ఉప్పు, పసుపు, ఆ తర్వాత కారం. కారం మాత్రం ఎక్కువ వేస్తారు ఈ కూరలో. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా నూరండి, అప్పుడే బాగుంటుంది ankapur chicken. Ankapur chicken ankapur chicken అంటే ఏంటా అనుకున్నాను, తిన్నాక తెలిసిందండి, అస్సలు చాలా టేస్ట్ ఉంది. కోడి కూరని కొత్తగా తినాలి అనుకునే వాళ్ళకి ఇలా చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. తర్వాత కొద్దిగా బిర్యానీ ఆకు, ధనియాలు, తర్వాత కొబ్బరి ముక్క, చిన్న ముక్క అయితే చాలు, నేను ఇంత ముక్క చూపిస్తున్నాను కానీ చిన్న ముక్క అయితే చాలు. తర్వాత మిరియాలు, దాల్చిన చెక్క, అలాగే సాజీరా. ఈ కూరకు సరిపడానే చూపిస్తున్నానండి, ఎక్కువ ఎక్కువ చూపించట్లేదు. అలాగే గసగసాలు ఒక పెద్ద టేబుల్ స్పూన్ గసగసాలు ఖచ్చితంగా వేయండి. ఇది వచ్చేసి నల్ల యాలుక అంటారు, అదైతే ఒకటి చాలు. తర్వాత అనాస పువ్వు, అనాస పువ్వు కూడా చిన్నదైతే చాలు. లవంగాలు వచ్చేసి 5-6, ఖచ్చితంగా 5-6 వేసుకోవాల్సిందే. ఇవి మసాలా, అవన్నీ లైట్గా డ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్, ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటాలు ఇవి కూడా తీసి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఫస్ట్ ఆ కొబ్బరి ముక్క చూపించాను కదా, దాన్ని ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకుందాము. ఆ కొబ్బరి ముక్క ఖచ్చితంగా కాల్చి మసాలాలు వేసుకోవాలి. తర్వాత ఇదిగో మసాలా దినుసులన్నీ కూడా లైట్గా డ్రై చేసుకొని పౌడర్ చేసేసుకోవాలి. చూపించాను కదా బిర్యానీ ఆకు, మొత్తం ఆకులు అవసరంలా, ఒక చిన్న ఆకు ఇదిగోండి ఇంతవైతే చాలు. తర్వాత ధనియాలు, తర్వాత కొబ్బరి ముక్క, నల్ల యాలుక, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మిరియాలు, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని మెత్తని పౌడర్ చేసేసుకుందాము. మసాలా కంపల్సరీ ఇది ఖచ్చితంగా వేసుకోవాలి. అంతేకాకుండా అంకాపూర్ చికెన్కి కూర చివర్లో వేసుకోవాలి, మధ్యలో వేసుకోకూడదు. ఈ కూరని నేను మట్టి కుండలో పుల్లల పొయ్యి మీద చేస్తున్నాను, మంచి రుచి రావడం కోసం. అలాగే మా వారు కూడా ఆర్డర్ వేశారు, అందుకని మట్టి కుండలో చేస్తున్నాను. చికెన్ శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి అందులో నీటి చుక్కు కూడా లేకుండా జాగ్రత్త పడ్డాను, అప్పుడే కూర టేస్ట్ ఉంటుంది. తర్వాత పావు చెంచా పసుపు, ఒక చారెడు ఉప్పు, ఖచ్చితంగా చారెడు వేసుకోండి. కారం మాత్రం ఒక గుప్పెడు. ఇందులో ఎంత కారం ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది కూర. అంతేగాని కారం గురించి ఆలోచించారంటే కూర బాగోదు. కారం కూడా వేసిన తర్వాత ముందు ఈ మూడింటిని ఫస్ట్ ఈ ముక్కలకు పట్టేలాగా కలపండి. తర్వాత మిగతా అన్నీ వేసుకుందాము. ఉప్పు, పసుపు, కారం ఈ కూరలో అన్నీ ఎక్కువ ఎక్కువ పడతాయండి. అందుకే కూర రుచి అదిరిపోతుందనమాట. అంకాపూర్ చికెన్ తినాలి అంటే అంకాపూర్ వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం కూడా అదే స్టైల్లో వండుకుంటే చాలు. ఇక్కడ ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఇలా వదిలేసిన తర్వాత మళ్ళీ మిగతా ఇంగ్రీడియంట్స్ కలుపుతున్నాను. తర్వాత మెత్తగా నూరి పెట్టుకున్న అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా ఒక 2 చెంచాలు. తర్వాత ఉల్లిపాయలు ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నానండి. తీసుకొని ఇలా కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత కసూరి మేతి ఒక గుప్పెడు, ఆ తర్వాత టమాటాలు ఒక 2 చిన్న చిన్నవి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కొత్తిమీర ఒక గుప్పెడైతే చాలు. కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసాం కదా. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమ్మకాయలు, అంటే ఇవి బాగా రసం లేవండి, అందుకని 2 వేస్తున్నా. పెద్ద నిమ్మకాయ రసం గలదైతే ఒకటైతే చాలు. ఇక్కడ రసం లేవని చెప్పేసి 2 నిమ్మకాయలు వేస్తున్నాను నేను. బాగా పిండుతున్నాను. 2 నిమ్మకాయలు రసం వేసేసిన తర్వాత ఇలా ముందుగానే అన్నీ కలిపేసేసుకోవాలి. కానీ మసాలాలు మాత్రం ఏం వేయకూడదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేయాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసేసాను, ఒక 3 పచ్చిమిర్చి. తర్వాత వేడి వేడి నూనె ఒక 4 చెంచాల దాకా వేసేసాను. ఇప్పుడు కలుపుదాం. మసాలాలు మాత్రం చివరిన వేసుకోవాలి, కూర అంతా అయిపోయినాక చివరిన వేసుకోవాలి. ఇక్కడ కేవలం అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను. చూసారు కదా, ఈ కూరలో స్పెషాలిటీ ఇదే, అందుకే ఈ కూరకి రుచి ఇంతగా ఉంటుందంట. ఇప్పుడు వీళ్ళంతా కలిపేసుకున్నాం కదా, దీన్ని వెంటనే మనం వండేసుకోకూడదండి. కరెక్ట్గా ఒక అరగంట పాటు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్కలకి, చికెన్ ముక్కలకి మంచి మసాలాలు అయితే పడతాయంట. ఇదంతా నీకెలా తెలిసి అంటారేమో, మా వారు చెప్పారు. మీ వారికి ఎలా తెలుసు అంటే యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ చూస్తూ ఉంటే ఆయనకి అంకాపూర్ చికెన్ వీడియోస్ అయితే బాగా నచ్చినాయి. ఇంకా వెంటనే దాని ప్రొసీజర్ మొత్తం కూడా నాకు కూడా వీడియోస్ అయితే చూపించారు. నేను కూడా సేమ్ అలాగే ఫాలో అయ్యి ఇంతకుముందే ఒకసారి చేశాను. చాలా బాగా కుదిరింది, చాలా బాగా మంచి టేస్ట్తో ఉంది. మీకు కూడా పరిచయం చేయాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఈ కుండలో పుల్లల పొయ్యి మీద పెట్టేశాను కదా కర్రీ. మనం ఇందులో ఎక్కువ నూనె అయితే వేసుకోలేదు, కానీ ఈ కూరకి ఎక్కువ నూనె పడుతుంది, అందుకనే మళ్ళీ నూనె వేసాను ఒక 4-5 చెంచాలు. అంటే ఫస్ట్ ఒక కలిపేటప్పుడు 4 చెంచాలు వేసాం, తర్వాత ఒక 4 చెంచాల దాకా వేసాం. అంటే మొత్తం కలిపి కూరకి మనం ఎట్లా లేదన్నా 200 గ్రాముల దాకా పడుతుంది. ఇది 3/4 కేజీ చికెన్ అండి, 200 గ్రాముల దాకా ఖచ్చితంగా ఆయిల్ అయితే పడుతుంది.
నాన్ వెజ్ కర్రీలకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అది మీకు కూడా తెలిసిన విషయమే. ఇక్కడైతే నేను కలుపుతున్నానే కానీ మంచి వాసన అయితే వస్తుందండి. అసలు ఇలా కలిపి పెడితే కుండలో వండి అలాగే పుల్లల పొయ్యి మీద వండితే ఇంకెంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. గుమ్మ గుమ్మ గుమ్మలాడుతుంది మంచి వాసనతో. నేను మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఈ నూనెలో వేయించుతూనే ఉన్నాను. ఒక 15 నిమిషాలు, 15 నిమిషాల పాటు బాగా వేయించాలండి. 15 నిమిషాల తర్వాత ఇందులోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. అంటే కోడి కూరలోంచి నీళ్ళు వస్తాయి కదండి, అవి రిలీజ్
ఇలా నీళ్ళు వస్తాయి కదా, ఇలా నీళ్లు వచ్చిన నీళ్లు కూడా ఎగిరిపోయేంత వరకు ఈ కోడి కూరని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా నూనెలో ఈ నీళ్ళల్లో బాగా వేయించుకోవాలి. ఇక్కడ మనకి
ఎంత బాగా వేయించుకుంటే ఈ అంకాపూర్ చికెన్ అంత బాగుంటుందన్నమాట. ఇక్కడైతే నేను మధ్య మధ్యలో వేయించుతూ 15 నిమిషాల దాకా వేయించుతూనే ఉన్నానండి. తర్వాత ఇదిగోండి ఇట్లా అయితే కూర అయితే రెడీ అయింది. నీళ్ళు ఇంకొద్దిగా ఉన్నాయి, ఇవి కూడా ఎగిరిపోయేంత వరకు కూడా కలుపుతూ వేయించుతాను. అలా వేయించుకున్న తర్వాత చూసారు కదా, కూర ఇలా దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో నీళ్లు వేయాలి. నీళ్లు వేయాలంటే డైరెక్ట్గా బిందెలోంచి తెచ్చేసో లేదా పంపులోంచి తెచ్చేసో పోసేయకూడదు. ఆ నీళ్ళని బాగా కాగబెట్టాలి. ఆ వేడి వేడి నీళ్లు పోయాలండి, అంతేగాని చల్లటి నీళ్లు పోసారు అంటే కూర అసలు టేస్టే రాదనమాట. ఇది బాగా ముఖ్యంగా మనం అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అంకాపూర్ చికెన్ టేస్ట్ రావాలంటే వేడి నీళ్ళు మాత్రమే పోయాలి. చాలామంది వేడి నీళ్ళే పోస్తారు, కానీ అంకాపూర్ చికెన్కి ఇంకా ముఖ్యంగా పోయాలన్నమాట. వేడి నీళ్ళు పోస్తేనే ఈ కర్రీ అంత టేస్ట్ వస్తుంది. మనం బాగా ఉడికి ఉడుకున్న కూరలో చల్లని నీళ్ళు పోసామనుకోండి, ఇంకా కూర అనేది చప్పబడిపోతుంది అనమాట. మంచి టేస్ట్తో ఉండాలంటే వేడి నీళ్ళు మాత్రమే పోసి అంకాపూర్ చికెన్ని వండుకోవాలి. మన ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అది నాకు చాలా మంచి సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా మసాలా వేసే టైం వచ్చింది అంటే ఇంకా కూర 10 నిమిషాలు ఉడికితే చాలన్నమాట. ఆ టైంలోనే మనం నూరు పెట్టుకున్నాం చూడండి, ఇందాక చూపించాను కదా, అవన్నీ కూడా మిక్సీ పట్టేసి ఈ కూరలో వేసుకోవాలి. ఇదిగోండి వీడియోలో చూపించినట్టు ఇలా ఈ కూరలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత చికెన్ మసాలా అది ఒక చెంచా వేసుకొని, చికెన్ మసాలా అంటే ఎవరెస్ట్ వాళ్ళది చాలా బాగుంటుంది, అది ట్రై చేయండి. ఒక చెంచా ఎవరెస్ట్ వాళ్ళ చికెన్ మసాలా కూడా వేసి బాగా కలిపి ఇంకొక 10 నిమిషాల పాటు ఉడకబెడతాం.
10 నిమిషాలు చక్కగా ఆ మసాలాలో ఉడికిన ఈ కోడి కూరని ఇలా మళ్ళీ ప్లేట్ మూత తీసి మళ్ళీ కలిపి ఇందులో చివరిగా ఫైనల్ టచ్ ఏంటండి, కొత్తిమీరను కూడా వేసేసేస్తున్నాను. ఇక్కడ కొత్తిమీర కూడా వేసేసిన తర్వాత అయిపోయింది, కూర అయితే రెడీ. మన అంకాపూర్ చికెన్ కర్రీ అయితే రెడీ. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ అంకాపూర్ చికెన్ వేసుకొని భోంచేసేద్దాం రండి.
అయిపోయిందండి
అంకాపూర్ చికెన్ వండటం, ఇంకా తినటం ప్రారంభిద్దామా? ఇక్కడ వేడివేడి అన్నంలో అంకాపూర్ చికెన్ అయితే వేసుకున్నాను. తర్వాత లివర్ ఫ్రై, అలాగే గుడ్ల షేర్ కర్రీ కూడా వేసాను. ఈ రెండు ఎప్పుడు చేశానా అని మీ డౌట్. ఖచ్చితంగా ఈ వీడియోస్ కూడా ఖచ్చితంగా నేను వీడియోస్లో అయితే షేర్ చేస్తాను, మిస్ కాకుండా నా వంటలు అయితే చూడండి. మావారు అయితే గుడ్ల షేర్ కర్రీ అయితే తింటున్నారు నా పక్కన కూర్చొని. చికెన్ కర్రీ చూసారా ఎంత బాగా ఉడికిందో, చాలా బాగుందన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంది. మసాలా.